రోజు యుద్ధంలో ఏం జరుగుతుందో చూద్దాం. చూడండి, 12వ రోజు అభిమన్యుడిని కర్ణుడు చంపేద్దామని అనుకుంటాడు. దుర్యోధనుడు ఆ విధంగా ఆదేశిస్తాడు. కానీ ఆ రోజు కుదరదు. అయితే తర్వాత రోజు అభిమన్యుడిని చంపడానికి మన శకుని ఒక విధమైన పన్నాగం పన్నుతాడన్నట్టు. అంటే అభిమన్యుడిని చంపడానికి ముందు అర్జునుడు మన యుద్ధంలో లేకుండా చేయాలి అంటే ఏం చేయాలని చెప్పేసి ఒక విరాట మహారాజు రాజ్యం అంటే మన పంచపాండవులు అజ్ఞాతవాసం ముగించుకున్న రాజ్యంపై వేరే రాజ్యం దండెత్తేలా చేస్తాడన్నట్టు శకుని పథకం వేస్తాడు. అయితే విరాట రాజ్యంపై వేరే వాళ్ళు దండెత్తినప్పుడు మన విరాటరాజు వెళ్ళాలి కదండి. అయితే విరాటరాజు నేను నా రాజ్యాన్ని కాపాడుకోవడానికి వెళ్తాను అని అంటాడు. కానీ దానికి మన కృష్ణుడు మీరు వెళ్ళేసరికి వాళ్ళ వాళ్ళ సైన్యం వచ్చి మీ విరాట రాజ్యంపై దండెత్తుతుంది, కాబట్టి మీరు దాన్ని మధ్యలో అడ్డుకోవాలి. ఇక్కడ నుంచి వెళ్ళేసరికి మీకు చాలా కష్టమవుతుంది. కాబట్టి మీ రాజ్యంపై మీరు మాకు వీళ్ళకి పంచపాండవులకు సహాయం చేశారు కాబట్టి ఆపదలో కూడా మీ మీ వీళ్ళు నిన్ను ఆదుకుంటారని చెప్పేసి కృష్ణుడు అర్జునుడికి అంటాడు. అర్జున, నువ్వు విరాట రాజ్యంపై దండెత్తిన రాజ్యంతో యుద్ధం చేయాలి, వాళ్ళందరినీ కూడా ఓడించాలి అని చెప్తాడు. అందుకని అర్జునుడు కూడా సరే అని అంటాడు. మరి ఈ యుద్ధంలో కూడా అవసరం కదా, మరి మహాభారత యుద్ధం జరుగుతుంది కదా అంటే ఇక్కడ చాలామంది యోధులు ఉన్నారు అర్జున, కానీ అక్కడ నువ్వు ఒక్కడివే తొందరగా వాళ్ళని ఓడించేసి మళ్ళీ ఇంకా ఇక్కడికి రావచ్చు అని చెప్పేసి అంటాడన్నట్టు కృష్ణుడు. ఇంకా కృష్ణుడు ఏం చెప్తే అది మన అర్జునుడు వింటాడు కాబట్టి ఇంకా కృష్ణుడు మన అర్జునుడు రథాన్ని తీసుకొని వెళ్ళి విరాట రాజ్యంపై దండెత్తిన రాజ్యాన్ని మధ్యలోనే ఆపేసి వాళ్ళతో యుద్ధం చేద్దామని అనుకుంటారు. వాళ్ళు ఆలోచించిన విధంగానే సైన్యాన్ని మధ్యలో అడ్డగించి వాళ్ళతో యుద్ధాన్ని సాయంత్రం వరకు కొనసాగించాలని చెప్పేసి వాళ్ళు ఇక్కడి నుంచి యుద్ధం నుంచి వెళ్ళి అక్కడికి వెళ్తారన్నట్టు. అయితే ఇటు మన శకుని అభిమన్యుణ్ణి 13వ రోజు చంపాలని కుట్ర వేసి ఉంటాడన్నట్టు. అయితే అభిమన్యుడి కోసం మన దుర్యోధనుడు శకుని కూడా యుద్ధంలో ఒక పెద్ద వ్యూహాన్ని రచిస్తారన్నట్లు. అదే పద్మవ్యూహం. దాన్ని ఛేదించగల శక్తి కేవలం అర్జునుడికి మాత్రమే ఉంటుంది. ఆ రోజు అర్జునుడు యుద్ధంలో ఉండడని తెలిసి అభిమన్యుడిని ఆ విధంగా చంపొచ్చని చెప్పి అర్జునుడిని అక్కడి నుంచి లేకుండా చేసి ఈ విధంగా శకుని పథకం వేస్తాడు. శకుని పథకం వేసినట్టుగానే అర్జునుడు ఆ రోజు యుద్ధంలో ఉండకుండా విరాట రాజ్యంపై దండెత్తిన రాజ్యాన్ని ఓడించడానికి వెళ్తాడు. ఈ విధంగా వాళ్ళ పథకం అనేది ముందుకు వెళ్తుంది. 13వ రోజు ఇంకా దుర్యోధనుడు శకుని వాళ్ళు అనుకున్న విధంగానే అనుకున్న విధంగానే ఇంకా పద్మవ్యూహాన్ని మన ద్రోణాచార్యుడితోని రచింపజేస్తారు. అయితే ఆ పద్మవ్యూహాన్ని ఛేదించడానికి భీముడు, తర్వాత ధర్మరాజు, నకులుడు, సహదేవుడు ఎవ్వరికీ కూడా రాదన్నట్టు. అయితే మన విరాట మహారాజు కూడా పద్మవ్యూహం అనేది చాలా అంటే ఆ లోపలికి వెళ్ళడం అనేది అందరికీ తెలుస్తుంది, కానీ అందులో చిక్కుకుపోయి బయటకు రావడం అనేది ఎవరు కూడా ఛేదించలేదు. అది గొప్ప వ్యూహం అన్నట్టు. అయితే కర్ణుడు ఈ విధంగా అభిమన్యుడిని చంపాలని చెప్పేసి పద్మవ్యూహంలోకి అభిమన్యుడిని రప్పించి కర్ణుడి చేత చంపించాలని మన దుర్యోధనుడు ఈ విధంగా పన్నాగం పందుతాడన్నట్టు. అయితే ఆ రోజు అర్జునుడు యుద్ధంలో లేకపోవడం అనేది ఒక దురదృష్టం అండి. అయితే 13వ రోజు అర్జునుడు అక్కడ లేడు కాబట్టి ఇంకా మన వాళ్ళకి ఎవరు అంటే ధర్మరాజు, తర్వాత నకులుడు, సహదేవుడు, భీముడు కూడా ఆ పద్మవ్యూహాన్ని లోకి వెళ్ళాలని అనుకున్నా కూడా వాళ్ళ దగ్గర అంత శక్తి ఉండదన్నట్టు, దాన్ని ఛేదించగల జ్ఞానం కూడా వాళ్ళకు ఉండదు. కానీ మన దుర్యోధనుడు పద్మవ్యూహంలోకి రావాలని అంటాడన్నట్టు. అయితే అక్కడ పద్మవ్యూహంలోకి వెళ్ళగల ఒకే ఒక మనిషి ద్రుపద మహారాజు అన్నట్టు. ఎందుకంటే ద్రుపద మహారాజు పద్మవ్యూహాన్ని ఎలా ఛేదించాలి, ఎలా బయటకు రావాలనేది చెప్పేసి ద్రోణాచార్యుడి నుంచి నేర్చుకుంటాడు. ద్రుపద మహారాజు ఎవరో కాదు, మన ద్రౌపది వాళ్ళ తండ్రి, ద్రోణాచార్యుడికి స్నేహితుడు అవుతాడన్నట్టు. అయితే అక్కడ ఉన్న అంటే పాండవుల తరపున ఉన్న గొప్ప మహాయోధులలో ద్రుపద మహారాజుకి మాత్రమే కేవలము పద్మవ్యూహాన్ని ఎలా ఛేదించాలి అన్న విషయము తెలుస్తుందన్నట్ల. అయితే మన ద్రుపద మహారాజు నేను వస్తానని అంటాడన్నట్టు. అయితే దుర్యోధనుడు ఇంకా దాన్ని ఎలాగైనా సరే అంటే ద్రుపద మహారాజును కూడా పద్మవ్యూహంలోకి రాకుండా చేయాలని చెప్పేసి ముందే పన్నాగం వేస్తారన్నట్టు. అయితే మన శకునికి అంటాడన్నట్టు, శకుని మామ, ఇప్పుడు ద్రుపద మహారాజు పద్మవ్యూహంలోకి వస్తే ఆ పద్మవ్యూహాన్ని ఛేదిస్తే మనం అభిమన్యుని ఏ విధంగా చంపగలమనంటే, నువ్వు ఊరికే ఉండు మేనల్లుడా, నేను అన్ని వైపుల నుంచి ఆలోచించి పథకం వేస్తాను. ఈ శకుని పథకం వేస్తే కృష్ణుని మించిన పథకం నేను వేస్తాను అని చెప్పేసి ఈ విధంగా ఆలోచిస్తాడన్నట్టు ద్రోణాచార్యుడు ఇంకా పద్మవ్యూహాన్ని రచిస్తాడన్నట్టు. అయితే ఆ రోజు ద్రోణాచార్యుడు మరియు దుర్యోధనుడు, తర్వాత అశ్వత్థామ, కర్ణుడు, దుశ్శాసనుడు వీళ్ళందరూ కూడా ఒక ముందుగానే ముందనే ఉండి మన ద్రోణాచార్యుడు సేనాధిపతిగా ఉండి సైన్యానికి ఆదేశింపజేస్తాడన్నమాట. అయితే ఆ రోజు కర్ణుడు అంటే మన ద్రోణాచార్యుడు కర్ణుడికి చెప్తాడన్నట్టు, నువ్వు ఖచ్చితంగా అభిమన్యుడిని చంపాలని చెప్పేసి ఆదేశిస్తాడు. అయితే ఆ ఆదేశము దుర్యోధను నుంచి ద్రోణాచార్యుడి దగ్గరికి వస్తుందన్నట్టు. ఆ రోజు వాళ్ళ పథకం ప్రకారం అభిమన్యుడిని చంపాలన్నట్టు ఇంకా వాళ్ళు ద్రుపద మహారాజుని ద్రుపద మహారాజుని ఏ విధంగా వ్యూహంలోకి రాకుండా చేయాలనే పన్నాగాన్ని వాళ్ళు ముందే ఆలోచించుకుంటారన్నట్లు. ఎలా అంటే ఆ రోజు సింధురాజు దేవవ్రతుడు అని ఉంటాడు. ఆయన ఎవరో కాదు, వాళ్ళు అంటే మన పంచపాండవులు వనవాసంలో ఉన్నప్పుడు ద్రౌపదీదేవిని దేవవ్రతుడు ఎత్తుకొని వెళ్ళడానికి ప్రయత్నిస్తాడన్నట్టు. అయితే చూస్తున్నారు కదా, ఈయనని ద్రుపద మహారాజు, ఈయననే పద్మవ్యూహాన్ని ఛేదించడానికి ప్రయత్నిస్తాడు. కానీ దీన్ని అడ్డుకుంటారన్నట్టు. వాళ్ళు ఏ విధంగా అడ్డుకుంటారంటే దేవవ్రతుడు వచ్చి ద్రుపద మహారాజుకి శక్తి లేకుండా చేస్తాడన్నట్టు. ఎందుకంటే ఈ వీడియోలో కనిపిస్తున్నది సింధురాజు దేవవ్రతుడు. ఈయన ఈశ్వరుని దగ్గర నుంచి తపశ్శక్తిని చేసి ఒకరోజు సైన్యాన్ని మరియు యుద్ధాన్ని తన చేతిలో కంట్రోల్లో పెట్టుకోగలిగే శక్తిని పొందుతాడన్నట్లు. అంటే ఒక రోజులో ఆయన శక్తి ముందు ఎవ్వరు కూడా సరిపోరన్నట్టు. అంత శక్తిని పొంది ఆ యుద్ధంలోకి వస్తాడు. అయితే ఆ రోజు ఇంకా చూస్తున్నాడు కదా, ఈ విధంగా ద్రౌపదిని పంచపాండవులు వనవాసంలో ఉన్నప్పుడు ఈయన ఎత్తుకెళ్ళడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడు అర్జునుడు ఈయనని పట్టుకొని ఈయనకి గుండు గీకే కార్యక్రమాలు పెడతాడన్నట్టు. అంటే గుండు మొత్తం గీసేసి ఇంకా ఆయనని అంటే పంపించేస్తాడన్నట్టు అక్కడి నుంచి. అయితే ఇది మనసులో పెట్టుకొని సింధురాజు దేవవ్రతుడు మనసులో పెట్టుకొని ఈశ్వరుడికి ఘోరమైన తపస్సు చేస్తాడన్నట్టు. ఎలాగైనా సరే నేను పంచపాండవుల పైన పగ తీర్చుకోవాలని, ఆ పగకు ప్రతీకారమే ఘోరమైన తపస్సు చేసి ఒకరోజు యుద్ధంలో తన శక్తిని మించిన శక్తి ఉండరాదని చెప్పేసి ఆ విధంగా ఈశ్వరుడి దగ్గర నుంచి శక్తిని పొంది యుద్ధంలోకి ప్రవేశిస్తాడు. తద్వారా ఇంకా ఆ రోజు అతని శక్తి ముందు ద్రుపద మహారాజు కానీ, నకులుడు కానీ, సహదేవుడు కానీ, భీముడు కానీ, ధర్మరాజు కానీ ఎవ్వరు కూడా సరిపోరు. వాళ్ళందరినీ కూడా ఈ దేవవ్రతుడు కంట్రోల్ చేస్తాడన్నట్టు. ఎందుకంటే ఈరోజు ఆయనకు అంత శక్తి ఒకే ఒక రోజు ఉంటుంది. అది ఒకటే రోజు ఈ రోజు ఉంటుంది. అయితే ఈ విధంగా అతను చేయడం వల్ల ధర్మరాజు ఇంకా నకులుడు, సహదేవుడు, భీముడు, మన ద్రుపద మహారాజు, అటువైపు విరాటరాజు వీళ్ళందరూ కూడా శక్తిహీనులు అయిపోతారన్నట్టు. ఇంకా అర్జునుడు ఆ రోజు యుద్ధంలో ఉండనే ఉండడు. ఈ విధంగా ఆ రోజు మొత్తం కౌరవులదే పై చేయి ఉంటుంది. అయితే ఇంకా చేసేదేమీ లేక అభిమన్యుడు ముందుకుంటాడన్నట్టు. అయితే నేను వెళ్తాను పెద్ద తండ్రి, లేదంటే నా తండ్రికి అపకీర్తి లభిస్తుంది అని అంటాడు. కానీ అక్కడున్న నకులుడు, సహదేవుడు, భీముడు, ధర్మరాజు వద్దు పుత్ర, కావాలని నేను ఇరికించాలని చెప్పేసి వాళ్ళు ఈరోజు ఇలా పన్నాగాన్ని చేస్తున్నారు, నువ్వు లోపలికి వెళ్తే బయటికి రాలేవు, నువ్వు ప్రాణాలను కోల్పోతావు అని అంటాడు. అయితే సింధురాజు వాళ్ళని ఈ విధంగా చేస్తుంటే చూడండి, దుర్యోధనుడు అప్పుడు ఈ విధంగా అంటాడు, చూడండి మీ అభిమన్యుడు ఈరోజు చనిపోవడం అనేది మీ కళ్ళ ముందే చూడండి అని చెప్పేసి ఇంకా వాళ్ళందరూ కూడా ఆయన లోపలికి వెళ్తుంటే ఒకటేసారి అటాక్ చేస్తారండి. ఎవరు అంటే దుర్యోధనుడు, తర్వాత కర్ణుడు, ద్రోణాచార్యుడు వీళ్ళందరూ కూడా ఆయనపై అటాక్ చేస్తారన్నట్లు. ఇంకా మొదటగా మన అభిమన్యుడు పద్మవ్యూహంలోకి ప్రవేశించడానికి ప్రయత్నిస్తాడు. అయితే మన కర్ణుడు ఆయనని అంటే ఆ రోజు ఆయనని ఎలా అంటే చాలా అతి కిరాతకంగా చంపాలని దుర్యోధనుడు అనుకుంటాడు. ఆ విధంగానే చంపేస్తారండి. మొదటగా ఆయన చాలా వరకు పోరాడతాడు. ఫస్ట్ కర్ణుడు అంటే ఒక్క చిన్న బాలుడి పైన ఇంతమంది ఎంతమంది అంటే ద్రోణాచార్యుడు, కర్ణుడు, తర్వాత దుర్యోధనుడు, దుశ్శాసనుడు, శకుని వీళ్ళందరూ కలిసి ఒకేసారి దాడి చేస్తారు. అయితే ఒకటేసారి ఆయన 5 మందితో యుద్ధం చేస్తారన్నట్లు. నేను ఇక్కడ ఒక్కడనే ఉన్నాను, కానీ మీరు నా పైన 5 మంది చేస్తున్నారు యుద్ధము. మీరు దీనికి నేను గొప్పవాడిని కాబట్టి, నా దగ్గర శక్తి సామర్థ్యాలు ఉన్నాయి కాబట్టి మీరు ఇంతమంది నా పైన అటాక్ చేస్తున్నారని అంటాడన్నట్టు. అయితే దుర్యోధనుడు నిన్ను ఏ విధంగా అతి కిరాతకంగా చంపుతామో చూడండి అని చెప్పేసి అటువైపు పాండవులు నలుగురు కూడా దుఃఖిస్తూ ఉంటారన్నట్టు. మొదటగా ఈయన అందరితో యుద్ధం చేస్తాడన్నట్టు. ఇంకా మొదటగా మన కర్ణుడు ఈయన పైన బాణాన్ని సంధించి ఇంకా చంపడానికి ప్రయత్నిస్తాడండి. తర్వాత ఇంకా ద్రోణాచార్యుడు, తర్వాత దుశ్శాసనుడు, తర్వాత శకుని వీళ్ళందరూ కూడా బాణాలతో ఆయనకి గుచ్చుతారనండి. ఆల్మోస్ట్ అలా ఆయన శరీరంపై 5 నుంచి 6 వరకు బాణాలు గుచ్చుకొని పోయి ఉంటాయి. అయినా కూడా ఆయన మరణించడు, నవ్వుతూనే యుద్ధం చేస్తాడు. ఎందుకంటే ఆయన ఆ రోజు మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు కూడా మరణించకుండా వాళ్ళతో యుద్ధం చేస్తూనే ఉంటాడు అన్నట్టు. వాళ్ళు అంతసేపు ఆయన ప్రాణం పోయేనంత వరకు కూడా నేను ఓడిపోను అని చెప్పేసి ఒప్పుకోడన్నట్టు అభిమన్యుడు. అయితే ఈ విధంగా ఆయన బాణాలను గుచ్చుతా ఉన్నా కూడా ఆయన తర్వాత గదా యుద్ధంతో యుద్ధం చేస్తాడు. దుర్యోధనుడు గదతో ఆయనని చాలా వరకు కొడతాడు. ఆయన దుశ్శాసనుని ఒక్కసారిగా కొట్టగానే దుశ్శాసనుడు కింద పడిపోతాడు. అంతటి వీరుడైన అభిమన్యుడు మహాభారతంలో కనిపిస్తాడండి. అర్జునుడికి దగ్గ కొడుకు అని ఆయన అనిపించుకుంటాడన్నట్టు. గదతో కొట్టగానే దుశ్శాసనుడు కింద పడతాడు. అయితే అతను తర్వాత కత్తితో కూడా యుద్ధం చేస్తాడన్నట్టు. ఆ కత్తిలో కూడా మన ఎవరు అంటే శకుని ఓడిపోతాడు. అయితే ఈ విధంగా అందరినీ కూడా ఓడిస్తాడు. ఓడించినా కూడా తన ప్రాణం పోయే వరకు కూడా, ఊపిరి ఆగిపోయే వరకు కూడా తన మొహంలో నవ్వును కోల్పోడు. కర్ణుడు మాత్రం చాలా బాధపడతాడండి. ఎందుకంటే ఆ గొప్ప బాలుడు అంటే తనకు ఒక భవిష్యత్తు ఉంటుంది, గొప్ప మహాయోధుడు అవుతాడు, ఆయన ఇంకా జీవితం అనుభవించనే లేదు అని చెప్పేసి ఇంకా ఈ విధంగా చాలా దుఃఖిస్తాడు. అయితే వీళ్ళు అతి కిరాతకంగా కొడతా ఉంటారన్నట్టు ఎవరు దుర్యోధనుడు, శకుని వీళ్ళందరూ. అయితే వెనక ఆయన యుద్ధం చేస్తూనే ఉంటాడు. కానీ మన శకుని వెనక భాగం నుంచి వచ్చి కత్తితో పొడుస్తాడు. ఆయన ప్రాణాలు పూర్తిగా పోనే పోవు. కానీ ఇంకా కర్ణుడు చాలా దుఃఖిస్తాడన్నట్టు. ఎందుకంటే ఆ పిల్లవాడు ఆ విధంగా ప్రాణం విలవిల అంటే ఒక పక్షి తన ప్రాణాలు పోకుండా, అంటే ఒక మనిషికి ఒక్కసారి ప్రాణం పోతే ఆ బాధ అనేది తెలియదు కదండి. కానీ ప్రాణం పోకుండా ఆ బాధను అనుభవిస్తూ చనిపోవాలని చెప్పేసి దుర్యోధనుడు శకుని ఈ విధంగా పన్నగాని పందుతారన్నట్టు. ఈ బాధను చూసి దుర్యోధనుడు ఎంతగా ఆనందిస్తాడంటే అంతగా ఆనందిస్తాడు. అటు ధర్మరాజు, నకులుడు, సహదేవుడు, భీముడు చాలా దుఃఖిస్తారండి. పుత్ర, నిన్ను కాపాడలేకున్నా పోతున్నందుకు మేము సిగ్గుపడుతున్నాము అని అంటాడు భీముడు. ఓరి నపుంసకులారా, ఇంతమంది కలిసి ఓ బాలునిపై దండయాత్ర చేయడానికి మీకు సిగ్గుగా లేదా అని చెప్తాడు. అటు అశ్వత్థామ కూడా అతి కిరాతకంగా ప్రవర్తిస్తాడండి. అతను కూడా కత్తితో ఆయనను పొడిచేస్తాడు, బాణాలతో అతన్ని చంపేస్తాడు. అతనికి విపరీతమైన దెబ్బలు తగ్గేటట్లు చేస్తారన్నట్టు. ఆ రోజు ఎంత అంటే భీముడు, ధర్మరాజు చాలా విలవిలలాడిపోతారన్నట్టు. ఎందుకంటే వాళ్ళు ఏం చేయలేకపోతారన్నట్టు, శక్తిహీనులైపోతారన్నట్టు. కానీ దుర్యోధనుడు ఇతని చూసి అతనికే ఏమి బాలక, నువ్వు ఎంత హింసిస్తున్నా కూడా నీ మొహంలో చిరునవ్వు అనేది పోవట్లేదు, ఏమిటి నీ అని అంటే, నేను అర్జునుడి కొడుకుని, నేను ప్రాణాలు కోల్పోయినా కూడా నేను సంతోషంగా కోల్పోతాను, నేను అమరుడనై ప్రాణాలు కోల్పోతాను, నీలా నేను ఒక పిరికి పందను కాదు, నా పైన మీరు 5 మంది దాడి చేసేటప్పటికే నేను ఒక మహాయోధుని, వీరుని అనిపించుకున్నాను, నీలాగా నేను పిరికి పందను కాదు పెద్ద తండ్రి అని చెప్పేసి అతన్ని చూస్తున్నారు కదా. ఈ విధంగా బాణం గుచ్చుకుంటున్నా కూడా అతను దుఃఖించాడన్నట్టు. కానీ అతనికి గుచ్చుతున్న బాణాలు మొత్తం కృష్ణునికి విపరీతమైన బాధను కలిగిస్తూ ఉంటాయన్నట్టు. ఎందుకంటే ఆయన కృష్ణుడి చేతిలోనే పెరుగుతాడు కాబట్టి, కృష్ణుడికి మేనల్లుడు అవుతాడు కాబట్టి. కానీ కృష్ణుడు కూడా ఏం చేయలేని పరిస్థితి అండి. కాలం అలానే ఉంటుంది. అర్జునుడికి కూడా యుద్ధం చేస్తుంటే చెమటలు పడుతూ ఉంటాయి. మాధవ, నాకు ఇలా ఎందుకు అవుతుందో తెలియట్లేదు అంటే, కాలం అనేది మనిషి చేతిలో ఉండదు, మనిషే కాలం చేతిలో ఉంటాడని నీ కర్తవ్యాన్ని నిర్వర్తించు పార్థ అని చెప్పేసి అంటాడు. చూస్తున్నారు కదండి, ఈ విధంగా వీడియోలో చూస్తున్నట్టు అభిమన్యుణ్ణి అతి కిరాతకంగా చంపేస్తారు. ఇంకా కర్ణుడు వాని బాధ చూడలేక చివరగా ఒక పెద్ద పెద్ద బాణాన్ని సంధిస్తాడు. ఆ బాణంతో మన అభిమన్యుడు మరణిస్తాడన్నట్టు. ఈ విధంగా ఆ రోజు అభిమన్యుని మరణం అనేది అమరుడిగా నిలిచిపోయేలా చేస్తుందన్నట్టు. ప్రాణాలు పోయే వరకు కూడా అతను పోరాడతాడు. ఇంకా ఈ విధంగా మన కర్ణుడు అతన్ని ప్రాణాలను పూర్తిగా తీసేసి ఇంకా హత్తుకుంటాడన్నట్టు. ఎందుకంటే నువ్వు నిలిచిపోయావు చరిత్రలో, నువ్వు నా అర్జునుడి కంటే నాకంటే గొప్ప ధనుర్ధారిగా నిలిచిపోతావు పుత్ర అని చెప్పేసి ఇంకా అతనిని హృదయానికి హత్తుకుంటాడండి. ఈ విధంగా అతని మరణం అనేది మహాభారత యుద్ధంలో భీష్ముని తర్వాత ఇతనే అని చెప్పాలి. ఎందుకంటే చిన్న బాలుడు చాలా పోరాడతాడండి. అసలు చూస్తుంటే మనకి కన్నీళ్ళే ఆగవన్నట్టు. తన ప్రాణాలు పోయే వరకు కూడా నేను ఓడిపోను, నేను ఓడిపోలేదని ఒప్పుకోడన్నట్టు.